తింటుండా? సరే సరే. నమస్కారం, నా పేరు కృష్ణశెట్టి నరసింహారావు, సొసైటీ డైరెక్టర్ని, one of the society Kalluru society డైరెక్టర్ని. మా సంఘం పరిధిలో గత కొన్ని నెలల నుంచి అవినీతి అవకతవకలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో మేము ఆర్టీఐ ద్వారా అప్లై చేయడం జరిగింది. ఆర్టీఐ ద్వారా అప్లై చేస్తే వాళ్ళు సమాధానం ఇస్తున్నారంటే మేము ఆర్టీఐ పరిధిలోకి రావని చెప్పేసి సంఘం సీఈఓ చెప్పడం జరిగింది. తదుపరి దాన్ని మేము డీసీఓ కూడా ఆర్టీఐ పరిధిలో అప్లై చేయడం జరిగింది. మీరు ఏది తీసుకున్నా కూడా సంఘం పరిధిలోనే తీసుకోవాలి, మా దగ్గర 6 నెలల వరకే ఉంటాయి ఆ సంఘానికి సంబంధించిన వివరాలని చెప్పారన్నారు. వారు ఇచ్చినా కూడా చివరికి అడిగితే రికార్డుగా రాయటం జరిగింది, మేము సంఘం ఆర్టీఐ పరిధిలోకి రావని చెప్పేసి. ఇదే విషయాన్ని మేము ఆర్సీఎస్ కూడా హైదరాబాద్ వారికి అప్లై చేయడం జరిగింది. వారు ఈ విషయం అసలు ఏం జరుగుతుంది, కల్లూరు సొసైటీల పరిధిలో ఏం జరుగుతుంది అని తగు విచారణ చేయాలని చెప్పి డీసీఓకి వారు సమాచారం చేయడం జరిగింది. అందులో భాగంగానే గత 5వ తారీఖు నాడు ఎంక్వైరీ ఆఫీసులో మా కల్లూరు సొసైటీకి రావడం జరిగింది. మొట్టమొదటిగా ఓటర్ లిస్టులో బీసీలుగా ఉన్న ఓటర్ లిస్టుని ఓసీలుగా చూపించేసి అందులో ప్రత్యేకంగా మా తండ్రి గారు అయినట్టు మేము మున్నూరు కాపు కులానికి చెందిన మా తండ్రి గారు అయినటువంటి కృష్ణశెట్టి నాగయ్యని ఓసీగా చూపించడానికి ఈ విధంగా వారు ఎన్నో అక్రమాలకు పాల్పడి ఈ ఓటర్ లిస్టు తారుమారయ్యి వాళ్ళు ప్రత్యేకంగా చైర్మన్ కావటం సహకరించినందుకు, తర్వాత అందులో సంఘం CEO అయినటువంటి శ్రీనివాసరావు అర్హత లేకపోయినా కూడా దానికి సీఈఓగా బాధ్యతలు అప్పగించారు. ఆయన కన్నా కూడా సీనియర్ ఉన్నటువంటి పుల్లారావు గారిని పక్కన పెట్టేసి గత ఎన్నికల్లో అతనికి సహాయం చేసినందుకు సీఈఓగా శ్రీనివాసరావుకి బాధ్యతలు అప్పగించేసి వారి ఇష్టానుసారంగా సంఘ వ్యవహారాలు చూసుకోవటం కోసం ఆయనకు బాధ్యతలు అప్పగించారు. తర్వాత కమిషన్ రూపంలో సుమారు 12 లక్షల రూపాయలు రావాల్సి ఉన్నది. ఆ డబ్బులను అందరూ కూడా సంఘం పరిధిలో ఉన్న ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పంచుకోవటం జరగాలి. కానీ అటువంటి కమిషన్ కూడా ఆ పిల్లలు కూడా ఎవరికి కూడా ఇవ్వకోకుండా వాళ్ళిద్దరు చైర్మన్ సీఈఓను దాన్ని వారు అనుభవించడం జరుగుతున్నది. ఒత్తిడి వల్ల కొంతమంది ఒకలా సంతకాలు పెట్టినా కూడా అది వారు ఇల్లీగల్గా చేసుకున్నారని చెప్పేసి మా దగ్గర ఆధారాలు ఉన్నాయి. మిగతా వాళ్ళందరూ కూడా మాకు రికార్డుగా రాసి ఇచ్చినారు, మాకు కమిషన్ ముట్టలేదని చెప్పేసి. ఈ సంఘంలో పనిచేసిన గత 18-19 నుంచి 2018-19 నుంచి పనిచేసే రాజేషు, తోట ప్రవీణ్ అనే ఇందులో పనిచేస్తున్నారు కంప్యూటర్ ఆపరేటర్లుగా. వారికి పర్మనెంట్ అయ్యే అవకాశం ఉండి కూడా వీళ్ళు తీర్మానం చేయకోకుండా తాత్సారం చేసేసి వాళ్ళకి అన్యాయం చేశారు. వాళ్ళు ఏదో విధంగా మాకు ఒక రూపాయి వస్తుంది, మాకు పర్మనెంట్ అయితే ఉద్యోగస్తులు అయితే అనే ఉద్దేశంతో అప్పటి నుంచి పనిచేస్తాం. ఎట్టి శాఖ చేయించుకొని కూడా వారిని ఇవాళ వరకు వారు నిర్లక్ష్యం చేసేసి వారిని ఉద్యోగాలు కాకుండా చేయడం జరిగింది. ఈ విధంగానే వారు మొత్తం సొసైటీ పరిధిలో, అదేవిధంగా సొసైటీ చైర్మన్ అయినటువంటి లక్ష్మణరావు గత సీజన్లో వ్యవసాయ సీజన్లో మందు కట్టలు వాడుకొని 6 నెలల తర్వాత ఒత్తిడి చేయంగా అప్పుడు అందులో బ్యాంకులో జమ వేయటం జరిగింది. వాళ్ళ ఇష్టానుసారంగా దీన్ని ఎప్పుడు పడితే అప్పుడు డ్రా చేసుకోవటం, ఇవి జమ చేసుకోవటం జరుగుతుంది సొసైటీ పరిధిలో. దీన్ని అనుసరించేసి మేము ఎన్నిసార్లు కూడా హెచ్చరించినా కూడా తర్వాత బాడీ సమావేశం ఏర్పాటు చేయమని కూడా గత జూన్ నెల నుంచి కూడా అడుగుతున్నా కూడా నేటి వరకు కూడా సమావేశం ఏర్పాటు చేయలేదు. వీళ్ళందరిపై కఠిన చర్యలు తీసుకొని ఈ అమౌంట్ అయితే ఎవరికైతే వాడుకున్నారో ఈ అమౌంట్ని కమిషన్ రూపంలో వాడుకున్న అమౌంట్ని రికవరీ చేసేసి అందరికీ కూడా సమభాగాలు వచ్చే విధంగా చూసుకొని పంపిణీ చేయాల్సింది చెప్పి, తర్వాత దీంట్లో బాధ్యులైన వారిని శిక్షించేసి కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి కోరడం జరిగినది.
రాజేష్ కుమార్ అండి. నేను 2015-16 సంవత్సరంలో కల్లూరు సొసైటీ ఆఫీసులో సీజన్లు ఖరీఫ్ రబీకి వర్క్ చేశాను. 2018 నుంచి 2023 వరకు కూడా ఖరీఫ్ వరకు రెగ్యులర్గా నేను కల్లూరు సొసైటీ ఆఫీస్లో వర్క్ చేశానండి. ఈ వర్క్ చేసే క్రమంలో నాకు తక్కువ జీతంతోనే నేను వర్క్ చేశాను. అదేవిధంగా గవర్నమెంట్ నుంచి ఈ కమిషను, ప్యాడీ కమిషన్ ఏదైతే వస్తుందో సొసైటీకి, ఈ అన్ని సీజన్లో కూడా నాకు ఏ ఒక్క రూపాయి కూడా ప్యాడీ కమిషను డబ్బులు ఇవ్వలేదండి. అదేవిధంగా 44 జీవో ప్రకారం గవర్నమెంట్ అక్కడ ఉన్న రెగ్యులర్గా పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో అవుట్సోర్సింగ్లో వాళ్ళు రెగ్యులర్ చేయమని వాళ్ళకి అవకాశం ఇచ్చింది మాకు. కాక ఇచ్చినప్పుడు నన్ను రెగ్యులర్ చేయకుండా, అలాగే తీర్మానం లేకుండా నన్ను భయభ్రాంతులకు గురి చేసి ఉద్యోగం నుంచి నా అంతట నేనే తప్పుకుండేలా చేశారు.
మీరు తగి విచారణ చేసి నాకు ఆ ప్యాడీ కమిషన్ ఇప్పించి నా యొక్క ఆర్థిక అవసరాలకు ఆదుకోగలరు. ఇందుకు కారకులైన వారిని శిక్షించాలని నేను వేడుకుంటున్నాను.
తోట ప్రవీణ్ అండి. కల్లూరు సొసైటీలో గత 2019 నుంచి కంప్యూటర్ ఆపరేటర్గా పనిచేస్తున్నాను. మేము 4 సీజన్లు అంటే 2019 నుంచి ప్యాడీ బిజినెస్ చేస్తున్నాము. అటు బిజినెస్కి సంబంధించిన ప్యాడీ కమిషన్ వచ్చి ఉన్నా కానీ మాకు 10% ఇన్సెంటివ్ స్టాఫ్ అందరికీ ఇవ్వాలి, కానీ ఒక్క రూపాయి కూడా మాకు ఇవ్వలేదు. తర్వాత 2019లో ఇచ్చిన 44 జియో ప్రకారం మాకు సొసైటీలో చేస్తున్న ప్రతి ఒక్క ఉద్యోగి అంటే నలుగురు పర్మనెంట్ అయ్యే అవకాశం ఉన్నా కూడా మాకు ఇవ్వలేదు. పట్టించుకోకుండా తీర్మానం సొసైటీ తీర్మానం చేయకుండా మమ్మల్ని తప్పుదోవ పట్టించి మాకు తీర్మానం చేయలేదు. ఆ తీర్మానం చేసి ఉండటం వల్ల మేము ఈరోజు ప్రభుత్వ ఉద్యోగులు పనిచేసేవాళ్ళం. కానీ మాకు వాళ్ళు తీర్మానం చేయకపోవటం వల్ల ఇప్పుడు మేము వేరే ఉద్యోగాల కోసం చూసుకుంటున్నాము. కావున మీరు తగు న్యాయం చేయగలరని మిమ్మల్ని కోరు. అర్హత లేని అతనేమో సీఈఓగా ఉన్నాడు. గత 30 సంవత్సరాలుగా సొసైటీలో పనిచేసి.